Hello friends, welcome to my channel Satvika World. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు కాకరకాయ ఫ్రై చేసుకుందాం. చూడండి, కాకరకాయలు పీల్ తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద పాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, అవి ఆయిల్లో వేసేయండి. ఆయిల్లో వేసి ఒకసారి కలపండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఫైవ్ మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి ఒకసారి అలా కలుపుతూ ఉండండి. బ్రౌన్ కలర్లో రావాలి కాకరకాయలు. నెక్స్ట్ వన్ ఆనియన్, చిల్లీస్, కరివేపాకు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఫ్రై అవ్వాలండి కాకరకాయలు. కాకరకాయలు సైడ్ కనుక్కోవాలి, మిడిల్లో అలా గ్యాప్ రావాలండి. అలా వచ్చిన తర్వాత పోపు సీడ్స్ వేసుకోవాలి. పోపు సీడ్స్ బ్రౌన్ కలర్లో రావాలి. బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత కరివేపాకు, చిల్లీస్, ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత నెక్స్ట్ ఇంకొక పాన్ తీసుకొని ఒక స్పూను కందిపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, జీలకర్ర, ధనియాలు అన్నీ అలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. దోరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక జార్లో తీసుకోవాలి. కొంచెం కొబ్బరి వేసుకోవాలి, ఎండు కొబ్బరి, చిన్నుల్లిపాయ, కారం, ఉప్పు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. కాకరకాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఆ కారం ఇందులో వేసేసేయండి. కారం వేసాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేనైతే కాకరకాయ ఎలా చేసుకున్నాను, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫైనల్గా నా కాకరకాయ ఇలా రెడీ అయిపోయింది. Thank you.